చేసుకోవద్దు. ఈ- మీరు కూడా మేడం, చాలా ఇంపార్టెంట్ అమౌంట్. అది ఆశ అనేది ఆశపడద్దు, ఫోన్ ద్వారా ఆశపడద్దు. మనకు అసలు వాస్తవం ఏంటంటే బ్యాంకు లింకు మన మెసేజ్ కోసం మనం పెట్టుకుంటాం. కొన్ని పెళ్ళిళ్ళు ఉంటాయి, పొలాలు కొనేటప్పుడు, ఇల్లు కట్టేటప్పుడు, అటువంటి సందర్భంలో మన దగ్గర కొన్ని లక్షలు అమౌంట్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాము? బ్యాంకుకు సపరేట్ సిమ్, మన ఒరిజినల్ సిమ్ చిన్న ఐదు వందల ఫోన్లో పెట్టేసి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు కదా. మెసేజ్లు ఏమొస్తాం, బ్యాంకులో ఎన్ని పైసలు ఉన్నాయి మనకు తెలియదు. ఐదు లక్షలకి ఒక యాభై లోన్ తీసుకుంటే మనకు ఖచ్చితంగా తెలుస్తుంది, మన దగ్గర నాలుగు ఉన్నాయి, మూడు ఉన్నాయి అని. మనకు మళ్ళీ ఇది- ఈ మెసేజ్ అవసరం అంటే కొన్ని మన దగ్గర ఏం డబ్బులు లేనప్పుడు అంటే ఉంచుకోవచ్చు. ఏదైనా పెళ్లి సందర్భంలో, ఫంక్షన్స్, ఇల్లు కట్టేటప్పుడు ఇవన్నీ పెట్టుకోవచ్చు. అవి పైసలు మనం పోవాలా, నెట్ తెచ్చుకోవాలా, ఏటీఎంలో తీసేసుకోవాలి, వర్క్ చేసుకోవాలి. కొందరు బిజినెస్ అంతే, అన్ని ఫోన్లు పేలేనాయి. పది రూపాయలు టీ తాగితే కూడా పది రూపాయలు ఫోన్ ఫోన్ పే కొడుతుంది. అదే డబ్బులు లేకపోతే ఏం కాదు, డబ్బులు ఉంటే చాలా ప్రాబ్లం వస్తుంది. అటువంటిప్పుడు మా పెళ్ళి, రేపు పెళ్ళిళ్ళకి లక్షలు లక్షలు ఉంటాయి. ఏదో ఒక నంబరు కొట్టేసి ఉన్న పైసలు వెళ్ళిపోయి అట్లా. అది మీరు కూడా అంతే కదా, ఫంక్షన్స్ ఉన్నప్పుడు అమౌంట్ అనేది కొన్ని బ్యాంకు సిమ్ సపరేట్ సిమ్ తీసుకొని చిన్న ఫైవ్ హండ్రెడ్ పెట్టేస్తే అవి చూడని చూడం కదా. ఈ ఫోన్లో ఇప్పుడు బ్యాంకులో రూపాయలు లేనప్పుడు నువ్వు ఏమన్నా ఏమన్నా ఆడుకో, ఏం కాదు. అంటే పైసలే ఉంటాయి కదా. మీ ఫాదర్ పైసలు ఉంటాయి, మదర్ డబ్బులు ఉంటాయి, పొలం అమ్మిన పైసలు, ఏవో కష్టపడ్డ పైసలు ఉంటాయి. అక్కడ రియల్ ఎస్టేట్ తొంభై లక్షలు వచ్చినాయి వాళ్ళ ఫాదర్కు హైదరాబాద్లో. అమౌంట్ తొంభై లక్షలు బ్యాంకులో పడ్డాయి. ఆ ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ పిల్లగాడు, అది సిటీలో ప్లాట్లలో గవర్నమెంట్ రోడ్లు వెడల్పు దాంట్లో తీసుకున్నారు పైసలు. తొంభై లక్షలు వేసిండు, తొంభై లక్షలు పోగొట్టిండు. వీడికి తొంభై లక్షలు వచ్చినాయని తెలియదు. ఇన్ని గంట పైసలు, ఈ పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అనుకుంటే అర్థం పోయిండు. తొంభై లక్షలు పోగొట్టుకున్నాడు. మళ్ళీ వన్ నైన్ త్రీ జీరో చేస్తే నలభై లక్షలు రికవర్ అయినాయి, యాభై వెళ్ళిపోయింది. ఏమనలేము కదా, ఫాదర్ వాళ్ళు ఏమంటారు? ఆ పైసలు ఫాదరే కావు, మీయే. మీరు పోగొట్టుకుంటే మీ పైసలే అవి. మా డాడీ మా డాడీ పైసలు, మా మమ్మీ పైసలు కాదు, అవి మీ డబ్బులే. అవి ఉంటే మీకే ఖర్చులకు ఖర్చు పెడతారు కదా.
మీ అమ్మ నాన్నకు కాల్ చేస్తారు వాళ్ళు. కాల్ చేసి ఏమంటారంటే, మీ అబ్బాయి మాకు ఇక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నాను, లేకుంటే గంజా తీసుకుంటున్నాను, లేదంటే ఇంకేదైనా దొరికింది ఎట్లా అని చెప్పి ఫోన్ చేస్తారు. పోలీస్ వీడియో కాల్ చేస్తారు. మీ అమ్మ నాన్న వీడియో కాల్ చేసేసి యూనిఫామ్లో ఉంటారు, మంచిగా ఆ, పెద్ద పెద్ద ఆఫీసర్ల లాగా మాట్లాడతారు. మాట్లాడేసి బ్లాక్మెయిల్ చేస్తారు. బ్లాక్మెయిల్ ఇట్లా మీ అబ్బాయిని విడిచిపెట్టాలంటే అమౌంట్ ఇవ్వాలి, అది ఇది అని చెప్పి బ్లాక్మెయిల్ చేసేసి అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకుంటారు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. ఆ, ఇక్కడ సిరికొండలో ఒకటి జరిగింది. ఏమైందంటే, ఒకతను గల్ఫ్లో పనిచేస్తాడు. గల్ఫ్ తెలుసే కదా, దుబాయ్, సౌదీ, అక్కడ పనిచేస్తుంటాడు. ఇంటికాడ ఇక్కడ లోకల్లో వాళ్ళ అన్నకు కాల్ చేస్తారు. వాళ్ళు కాల్ చేసి, మీ తమ్ముడు ఇక్కడ ఒక నే క్రిమినల్ పని చేసినట్టు నేరం చేసి దొరికిండు మాకు, అంటే గంజాయి తాగుతూ దొరికిండు, అమ్ముతూ దొరికిండు అని చెప్పి పక్కకు వాడు కూడా అరుస్తూ ఉంటాడు, అన్న నన్ను కాపాడు కాపాడని అరుస్తూ ఉంటాడు. ఇది నిజమే అనుకుని భయ వీడు నిజమే అనుకుంటాడు. నిజమే అనుకుని భయపడి ఏం చేస్తాడు, వాళ్ళ తమ్ముడు కాల్ చేస్తాడు. వాడు డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్ ఏమో ఇంటి దగ్గర పెట్టేసిపోతాడు అన్నమాట. వాడి మీద మొత్తం తెలుసుకుంటాం ముందే, వీడు ఏ టైంలో డ్యూటీలో ఉంటాడు, ఏ టైంలో ఫోన్ వాడు అని తెలుసుకొని ఆ వాడు డ్యూటీలో వెళ్ళిన టైంలో వీడు ఫోన్ వేస్తాడు. వీళ్ళు అన్నకి ఫోన్ వేసి, మీ తమ్ముడు ఇక్కడ దొరికిండు, అర్జెంట్గా యాభై వేలు పంపలేదంటే వీడిని పంపిస్తున్నాను అన్నట్టు. బయట బయట యాప్స్, ప్లే స్టోర్ కాకుండా బయట యాప్స్ కొన్ని, దాంట్లో కూడా కొన్ని జెన్యున్ ఉంటాయి, కొన్ని ఫేక్ ఉంటాయి. రీసెంట్గా పిఎం కిసాన్ యాప్ అంటే ఒకటి వచ్చింది. అది డౌన్లోడ్ చేయగానే మొత్తం ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోయి, వీళ్ళు ఏ ఏ గ్రూప్లో ఉంటారో ఆ గ్రూప్లల్లో కొన్ని లింక్లు పంపించారు. ఆ లింక్ ప్రెస్ చేసిన వాళ్ళందరూ కూడా హ్యాక్ అయిపోయింది. హ్యాక్ అయిపోయి వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ తీసేసుకుంటారు. సో ఇలాంటి ఇలాంటి నేరాలు జరుగుతున్నాయి. దీన్నే సైబర్ క్రైమ్ అంటారు. అర్థమవుతుందా? ఒకవేళ సైబర్ క్రైమ్ అయితే మీరు ఏం చేయాలి? ఇప్పుడు మీ అమ్మ నాన్నలు సరే, మీ అన్నదమ్ములు ఎవరో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయినాయని మీ మామూలు చెప్తారు కదా, అప్పుడు ఏం చేయాలి? One nine three zero call చేయాలి. One nine three zero one nine ఇమీడియట్గా మీ వాడు ఎట్లా డబ్బులు ఎట్లా కొట్టేస్తాడు, డైరెక్ట్ మీ జేబు నుంచి తీసుకోడు కదా, మీ అకౌంట్ నుంచి తీసుకుంటాడు. ఆ అకౌంట్ నుంచి అయిపోతే అమౌంట్ ఇంకో అకౌంట్కి అయిపోయాడు, ఆ అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు. ఒకవేళ ఆ అకౌంట్ నుంచి వాడు ఇంకో అకౌంట్ పంపినా, ఆ అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్, ఇలా ఎన్ని అకౌంట్లకు పోయినా సరే వాళ్ళందరూ ఎన్ని వాటన్నింటినీ కూడా ఫ్రీజ్ చేస్తారు. ఈ కంప్లైంట్ చేయడం లేట్ అయింది అనుకోండి, డిలే అయింది అనుకోండి, వాడు ఏం చేస్తాడు, ఆ అమౌంట్ని విత్డ్రా చేసుకుంటాడు. విత్డ్రా చేసుకుంటే మాత్రం ఏం చేయలేము. అందుకే దీంట్లో ఈ సైబర్ క్రైమ్లో మెయిన్ ఫస్ట్ వన్ అవర్ని గోల్డెన్ అవర్ అంటారు. గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ వన్ అవర్లో మీరు కంప్లైంట్ రేజ్ చేసిందంటే డబ్బులు పోయినాక అమౌంట్ వాడి అకౌంట్లో ఫ్రీజ్ అవుతుంది. ఫ్రీజ్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రొసీజర్ ద్వారా మనం రిటర్న్ తీసుకుంటాం. ఈ విధమైన ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు.